తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలకు సంబంధించి కాస్త ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని కీలక అంశాలను కూడా తెలంగాణ ప్రజల ముందుంచబోతున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్నాళ్ళు జరుగుతున్న మార్పు మార్పు అంటూ తీసుకొచ్చి ఈ రోజు తెలంగాణ ప్రజలు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారు, ఏమైపోతున్నది అనేది ప్రధానంగా కూడా ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. చాలా విషయాలు కూడా మీతో చెప్ప చర్చించబోతున్నా. తెలంగాణ ప్రజలారా, Y R T V Telugu news channel చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను మీ మీ గ్రూపులలో ఖచ్చితంగా కూడా షేర్ చేసుకోండి. జరగబోయే నష్టాన్ని, జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపడమే నిజమైన జర్నలిజం. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ఎప్పుడు విపక్ష పాత్ర పోషించి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలబడే జర్నలిజానికి నేను నాంది పలికాను. పూర్తి స్థాయిలో Y R T V Telugu news channel చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను ఖచ్చితంగా కూడా షేర్ చేయండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక బ్రహ్మాండమైన తమ్లేన్తో మేము ముందుకొచ్చిన ఏంది అనేది కూడా మీరు కూడా చూస్తున్నారు. మూడు ముక్కలాటలో కాంగ్రెస్, సముద్ర కల్లోలం, సముద్రంలో కల్లోలం అంటూ కూడా నేను ఒక హెడ్లైన్ పెట్టిన. దేనికోసం పెట్టినా, ఎందుకోసం పెట్టినా అంటే చాలా మందికి తెలిసిన విషయమే. కాంగ్రెస్ అనేది మొదటి నుండి కూడా సముద్రం. ఇక్కడ సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు, స్వేచ్ఛగా మాట్లాడొచ్చు, ఎలాంటి నిర్ణయాలకు కూడా ఇక్కడ అడ్డు అదుపు అనేది ఏది లేకుండా ఉండదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఎవరికి నచ్చినట్టు ఎవరి పూర్తి స్వేచ్ఛతో, పూర్తి భావ ప్రకటన స్వేచ్ఛతో కాంగ్రెస్ పార్టీలో మాట్లాడవచ్చు అంటూ మనం ఈ తతంగం అంతా ఈ రోజు నుంచి వింటున్నది కాదు, రెండు వేల పద్నాలుగు నుండి ఈ పంచాయతీ అంతా వింటున్నాం. సో ఈ రోజు ఏం జరగబోతున్నది, తెలంగాణలో పూర్తి స్థాయిలో జరుగుతున్న కొన్ని పరిణామాలను చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఈడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎన్ని స్థానాలతోని? అరవై నాలుగు స్థానాలు, అంటే కమ్యూనిస్టుతో సహా కలిపి ఈ అరవై నాలుగు స్థానంతోని పూర్తి స్థాయిలో తెలంగాణలో అధికారాన్ని ఏర్పాటు చేసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి కూడా మనం చూస్తాం. అయితే దీంట్లో ప్రధానంగా కూడా ఒకసారి మీరు చూడొచ్చు, ఆ Revanth Reddy law and order, municipal administration మరియు అర్బన్ డెవలప్మెంట్, జనరల్ అడ్మినిస్ట్రేషన్ మరియు ఇతర శాఖలన్నింటిని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేటాయించాలి. ఈ విషయాన్ని సంబంధించి మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే దీంట్లో చాలా విషయం ఉన్నది. ఇక ఉప ముఖ్యమంత్రికి సంబంధించి Bhatti Vikramarka finance and planning and ఎనర్జీకి సంబంధించి, ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ, ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ. ఇక రాజనరసింహ మీ అందరికీ తెలిసిందే, ఆరోగ్యం, వైద్య, కుటుంబ సంక్షేమం మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగాలకు సంబంధించి. ఇక కొండా సురేఖ పర్యావరణ, అటవీ శాఖ మరియు దేవాదాయ శాఖ, దనసరి అనసూయ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి, దాంతోపాటు శిశు మరియు ఆ సంక్షేమ శాఖకు సంబంధించి, పొన్నం ప్రభాకర్ రవాణా మరియు వెనకబడిన తరగతుల సంక్షేమం. ఇక జూపల్లి కృష్ణారావు ఆ professional excise and tourist culture and ఆర్కిటాలజీకి సంబంధించి, ఇక తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయం, మార్కెటింగ్, సహకార అలాగే చేనేత వస్త్రాలకు. ఇక Duddilla Sridhar Babu information technology, electronics, communication industries మరియు కామర్స్ అండ్ లెజిస్లేటివ్ అఫైర్స్ పోర్ట్ఫోలియోలకు సంబంధించి కూడా మీరు చూస్తారు. ఇక పొంగులేటికి రెవెన్యూ మరియు హౌసింగ్ పాటు సమాచారం, ఆ పౌర సంబంధాలు. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రోడ్లు, భవనాలు మరియు సినిమా ఆటోగ్రఫీకి సంబంధించి ఇవన్నీ వారి వారి శాఖలకు సంబంధించి జరిగినాయి. సరే, ఇంతవరకు బాగానే ఉంది. అరవై నాలుగుకు సంబంధించి ఒక స్పష్టమైన మెజార్టీ వచ్చింది, ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మంత్రుల శాఖలు కూడా ఏర్పడ్డాయి, ఇవన్నీ జరిగాయి. కానీ ఎందుకు కల్లోలం వస్తుంది? సముద్రం లాంటి కాంగ్రెస్లో ఎందుకు కల్లోలం, మూడు ముక్కలాట ఎందుకు కాబోతున్నది? ఎస్, వాస్తవం. మీరు వినే విషయం చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజు తెలంగాణలో మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డికి సంబంధించి అదేవిధంగా ఇతను ముఖ్యమంత్రి కావడానికి చాలా మంది క్వశ్చన్ మార్క్ పెట్టిలు, చాలా మంది అయిష్టపడ్డారు. ఈయనని ఇష్టపడ్డోళ్ళ సంఖ్య చాలా తక్కువ. అయిష్టం వ్యక్తం చేస్తున్న వాళ్ళే సీనియర్లు అందరూ కూడా ఏదో పార్టీ నుండి వచ్చిన వ్యక్తిని ఎట్లా సీఎం చేస్తారు, ఎట్లా పీసీసీ అధ్యక్షుడు ఇస్తారని గతంలో జరిగిన చర్చ. సరే, మొత్తానికి ముఖ్యమంత్రి అభ్యర్థిగా పీఠంలో కూర్చున్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా కూడా మనం బోధించిన విషయం ఏంది? మార్పు. ఈ మార్పు బీఆర్ఎస్ తప్పిదాలను ఎత్తి చూపించడంలో చాలా వరకు జర్నలిజం సక్సెస్ అయింది. అయితే ఆ మార్పుల వల్ల తన యొక్క పూర్తి స్థాయిలో తప్పిదాలను అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పూర్తిగా కూడా కేసీఆర్ కు సంబంధించి తప్పిదాలన్నింటినీ కూడా పూర్తిగా కూడా తాను సరి చేసుకుంటారు అనుకునే క్రమంలో ఏం జరిగింది అంటే హఠాత్తున ఎన్నికలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ కానీ అభ్యర్థుల ప్రకటన ఇవన్నీ జరిగిపోయినాయి. సరే, మొత్తానికి కొత్త ప్రభుత్వం ఏర్పడింది, శాఖల కేటాయించీలు, పరిపాలన సాగుతుంది. మరి ఇప్పటికీ దాదాపుగా ఇవాళ ఇరవై రెండో తారీఖు అండి, ఏడో తారీఖు ఏడో తారీఖు నెల అయిపోయింది. తర్వాత పదిహేడు అంటే దాదాపుగా ముప్పై రోజుల పీరియడ్ అయిపోయింది. వీళ్ళు ఏం చెప్పిళ్ళు? ఆరు గ్యారంటీల సంగతి అడిగిళ్ళు. సరే, నేనేమంటున్నానంటే ఆరు గ్యారంటీలు కాదు, అసలు మీ దాంట్లో ఉన్న ఆరుగురు పరిస్థితి ఏంది, కాంగ్రెస్లో ఉన్న ఆరుగురు మంత్రుల పరిస్థితి ఏంది అని నేను అడుగుతున్నా. ఈరోజు భట్టి విక్రమార్కకు సంబంధించి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పంచాయతీ ముదిరింది, తారాస్థాయికి చేరిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే వారి యొక్క సతీమణి నందితిని నందినికి సంబంధించి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎంపీగా పోటీ చేయాలనే యోచనలో ఉన్నారు. ఇటు పొంగులేటి వర్గం దీనిని తుమ్మల వర్గం పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ అక్కడ ఎలాగో సోనియా గాంధీనే పోటీ చేయించాలనే ఒక ప్రతిపాదన తీసుకురావడం, లేదా పూర్తిగా కూడా భట్టి విక్రమార్కకు సంబంధించిన సైన్యాన్ని అంతా కూడా నిర్విరామం చేస్తూ పొంగులేటి తన అనుచరులతో దూసుకెళ్లే ప్రయత్నం, దీనికి అండదండలుగా ఇటు సీతక్క కూడా అండదండలు అందించడం. ఎందుకంటే ములుగు ఖమ్మం జిల్లాకు సంబంధించి అంతా పరివాహక ప్రాంతం ఒకటే తీరుగా ఉంటది కాబట్టి. ఇక మరోవైపు పొంగులేటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈయన వెనకాల దాదాపుగా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది ఆ తన యొక్క పూర్తి స్థాయిలో ఆ ధైర్యంగా మాట్లాడడానికి, ఆ గర్వంగా మాట్లాడడానికి కారణం ఆ ఎమ్మెల్యేలు అంటూ ఒక చర్చ కొనసాగడం. ఇటు మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మొదటి నుండి కూడా తాను ఒక సంచలనమైన అంశాలనే తెర మీదకి తీసుకొస్తాడు. ఆయన ప్రెస్ మీట్లే సంచలనంగా ఉంటాయి, అవి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దానితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి నీటిపారుదల శాఖకు సంబంధించి ఇప్పుడు మనం అది చేయబోతున్నాం, ఇది చేయబోతున్నాం, పూర్తి స్థాయిలో ఎంక్వైరీ ఉంటుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తారు. ఇక దాని తర్వాత మిగిలిన ఆ దామోదరకు సంబంధించి రాజనరసింహ కావచ్చు, దాని తర్వాత సురేఖ కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, ఇక సీతక్క కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతున్నది? ఆరు గ్యారంటీలు ఎక్కడి వరకు అమల్లోకి వచ్చాయి? ఈ ఆరు గ్యారంటీలను అమలు చేయకుండా ఉండడంలో ఏం జరుగుతున్నది? అసలు ఈ ఆరు గ్యారంటీల పంచాయతీ ఎందుకు అటకెక్కుతున్నది? ఈరోజు ఆరు గ్యారంటీల పేరుతో జరుగుతున్న అన్యాయం ఏమైపోయినది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది? నాడేమో ఇదే మేధావులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దగాపడ్డది, కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. ఎట్లాగైనా ఈ తెలంగాణను దొర పరిపాలన నుంచి కాపాడుకోవాలంటే మరి ఇవాళ ఎవరి పరిపాలన కొనసాగుతున్నది? ఇవాళ పరిపాలనలో ఎంతమంది ప్రజలు సంతోషంగా ఉన్నారు? ఈరోజు పరిపాలన జరుగుతున్న తరుణంలో ఏం జరుగుతున్నది? ఈ పరిపాలనకు సంబంధించి జరుగుతున్న వ్యవస్థను మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇంత జరుగుతూ ఉంటే కూడా ఏం జరిగింది అనేది ఏ ఒక్కరు కూడా నిలదీసే పరిస్థితులలో లేదు. ఎందుకంటే మాది కొత్త ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడి కొన్ని రోజులు మాత్రమే అవుతున్నది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మరి కొత్త ప్రభుత్వం సరే, ఈ కొత్త ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటి వరకు ఏం చేసిళ్ళు, ఏం కథ అనేది కూడా మనం అడగాలి కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆరు గ్యారంటీలు అమలు ఎన్ని రోజులు పట్టబోతున్నది, ఏం కథ అనేది కూడా యావత్తు తెలంగాణ ప్రజలందరినీ కూడా మనం అడగాలి కదా. ఎందుకంటే ప్రజలందరూ అడుగుతున్నారు. సో ఈ ఎపిసోడ్ అంతా మీరు ఒకసారి చాలా క్లారిటీగా చూసిల్లు కదా. ఇప్పుడు సినిమా నేను